స్వచ్ఛంద సేవా సైనికులు వాలంటీర్లు అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని కొనియాడారు. Guntur మెడికల్ కాలేజీలోని జింఖానా ఆడిటోరియంలో బుధవారం ఎమ్మెల్యే మద్దాలిగిరి అధ్యక్షతన వాలంటీర్లకి వందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రజని అతిథిగా హాజరై వాలంటీర్లని అభినందించిన అనంతరం మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిలాగా పనిచేస్తుందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం జన్మభూమి కమిటీల పేరుతో అడ్డంగా దోచుకుందని ఆరోపించారు. ఈ రోజు వాలంటీర్ల వ్యవస్థని ప్రజలు సగర్వంగా స్వాగతిస్తున్నారని చెప్పారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక బలమైన వ్యవస్థని ఏర్పాటు చేసి ప్రజల్లో తమకి గుర్తింపు ఇచ్చారని హర్షం వ్యక్తం చేశారు. G M C commissioner Chekuri Keerthi, mayor Kavati Manohar Naidu, M L A Maddali Giri, M L C Chandragiri Yesuratnam, deputy mayor Diamond Babu, విభిన్న ప్రతిభావంతులు corporation chairman Mumtaz, social welfare director Ganika Jhansi, Battula దేవానంద్తో పాటు పలువురు కార్పొరేటర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజన్ బాబు, రాజేశ్వరి.
దయచేసి అందరూ కూడా.
ఈరోజు వాలంటీర్స్కి వందనం అని చెప్పి ఒక గొప్ప కార్యక్రమాన్ని మన Guntur వెస్ట్లో ఈరోజు మీ అందరితో పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అధికారులకు, ఈ కార్యక్రమం కోసం నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యే మద్దాలి గిరి గారికి, మేయర్ కావటి మనోహర్ నాయుడు గారికి, డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు గారికి, మన మధ్యకు వచ్చి వెళ్ళినటువంటి ఎమ్మెల్సీ యేసురత్నం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి కార్పొరేటర్లకి, వివిధ పదవుల్లో ఉన్నటువంటి పెద్దలకు, అలాగే మరి ఈ కార్యక్రమం కోసం ఇంత పెద్ద ఎత్తున కూడా విచ్చేసినటువంటి వాలంటీర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వాలంటీర్స్ అనగానే ఒకప్పుడు మనము ఈ వాలంటీర్ అనే పేరు విన్నాం, ఏదైనా వాలంటరీ ఆర్గనైజేషన్ వచ్చి పలానా మంచి పని చేశారంటే ఒక సేవా గుణం కలిగినటువంటి వాళ్ళు, స్వచ్ఛంద సేవలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళు ఇలాంటి మంచి పనులు చేస్తారనేటువంటి ఒక ఆలోచన సమాజంలో ప్రతి ఒక్కరికి ఉండేది. ఈరోజు మరి మన AndhraPradesh రాష్ట్రంలో మాత్రం వాలంటీర్స్ అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరిజిన్ చేసినటువంటి ఒక వాలంటీర్ వ్యవస్థ అని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి. అలాగే ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకు వెళ్ళినా కూడా ఈరోజు మనకు ఈ వాలంటీర్ వ్యవస్థ ఎంత ప్రోయాక్టివ్గా ఈరోజు ప్రజలకు సేవలు అందించేటువంటి విషయంలో పనిచేస్తుందనే విషయాన్ని ఈరోజు AndhraPradesh రాష్ట్రంలోనూ కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు నిరూపించినటువంటి గొప్ప వ్యవస్థ ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ అని చెప్పి ఈ సందర్భంగా నేను ఇది గుర్తు చేస్తూ ఉన్నాను. మిగతా రాష్ట్రాలు ఆశ్చర్యపోయి ఈ వాలంటీర్స్ ఏంటి, ఈ సిస్టమ్ ఏంటి, యాభై ఏళ్ళకు ఒకరిని మీరు ఎలా పెట్టారు, అసలు ఎలా ఇది వర్కౌట్ అవుంది, ఇంత పెద్ద వ్యవస్థకు మీరు ఎలా శాలరీస్ ఇవ్వగలుగుతున్నారు, ఈ వ్యవస్థని ఈ ఆర్గనైజేషన్ లాగా దీన్ని ఎలా మీరు నడపగలుగుతున్నారని చెప్పి మన దేశంలో అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా పెద్ద డిబేటబుల్ అంశం అండ్ తెలుసుకోవాలి అని చెప్పి ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఈ మాడ్యూల్ ఎలా AndhraPradesh రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎలా ఇంప్లిమెంట్ చేశారని చెప్పి చాలా టీమ్స్ వచ్చి స్టడీ చేసి వెళ్ళినటువంటి కేస్ స్టడీస్ మనకు చాలా ఉన్నాయి. Are you all not proud of it? Are you all not feeling proud of it? Yes or no? You all have to feel proud of it. అలాగే వాలంటీర్స్ ఈరోజు ఏ గ్రామంలో ఏ వార్డులో మనం చూసినా ఆ గ్రామానికి సంబంధించో ఆ వార్డుకి సంబంధించి మనం మేము ఏది మాట్లాడుకున్నా కూడా మీరు అందులో ఒక భాగం అవుతా ఉన్నారు. You have become a part of that particular village or that ward in regards to any of the matters we are talking about. Maybe it is development, maybe it is welfare, maybe it is related to some other issue in regards to that particular area.